భోజనం పానం పక్కన పెడితే కానీ వాడి మీద శత్రు బలం మీద మనకు అధికారం రాదు. ఉన్నట్టుండి ఒక మూర్ఛ వ్యాధి కలిగినోడు వచ్చి కట్ట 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 కొట్టుకుంటా ఉంటే శిష్యులకు వాళ్ళు చెప్పారట, అయ్యా వాడిని కొంచెం, వాడు ఆయా సమయంలో పడిపోతుంటాడు, వాడిని కొంచెం ఎలగొట్టండి అయ్యా అని అంటే వీరి వల్ల కాలేదట. ఎవరి వల్ల? కారణం ఏంటంటే ఐదు రొట్టెలు రెండు చేపలు ఎప్పుడు తినాలి వీళ్ళు. హల్లెలూయా అని ఆ కేసు యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు ఊరికి అట్లా చూశాడు. చూసగానే వాడిని విల్ల బిడ విల్ల లాడించి తన చూపుతో దయ్యాలు హల్లెలూయా విల్ల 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 లాడి వదిలేసిపోయింది. అప్పుడు ఏకాంతముగా ఉన్నప్పుడు మంచి ఆలోచన కలిగిన వాళ్ళు శిష్యులు యేసు ప్రభుతో అంటున్నారు, అయ్యా మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాం అంటే యేసు ప్రభు అన్నాడు, భోజన పానాలన్నీ మానేయి, ఇటువంటివి ఉపవాసము తప్ప విడిచిపోవు అన్నాడు. అంటే ఉపవాస ప్రార్థన చేస్తే ఇటువంటి త విడిచిపెట్టి పోతాయి. దానిపైన మనకేమొస్తాయి? ఈ భోజనము పానం ఎక్కువగా ఉందనుకో, వాడు వచ్చి గట్టిగా పట్టుకుంటాడు, నువ్వు నేను, నాకు నువ్వు, నీకు నేను అంటాడు. అదే మనం భోజనం పానం పక్కన పెట్టినాం అనుకో, వాడు వెయ్యి కిలోమీటర్ల దూరం నిలబడి చూస్తాడు మనని, వాని దగ్గరికి ఎందుకురా మనం పోవడం అంటాడు వాడు. హల్లెలూయా. సర్వశక్తి కలిగిన వాడ మాతో నీకేం పని, పరిశుద్ధుడా మాతో మీకేం పని అంటే మన పరిశుద్ధత అంతా కనబడుతుంది దాంట్లో. హల్లెలూయా. మన ఆత్మీయత లెవెల్స్ మనం తెలుసుకోవాలంటే స్కానింగ్ మిషన్ సైతానే. ఆమేన్. వాడు చెప్పాలా హల్లెలూయా. మనకు మనమే అనుకుంటుంటాం కొన్నిసార్లు, భద్రం సుమా. సో భోజనం పానం పక్కన పెడితే దయ్యం మన మీదకి వస్తుంది. అందరూ ఆమేన్ చెప్పండి. చివరిగా చూడండి, భోజనం పానం పక్కన పెడితే ఐదవ వచనం రెండవ మాట.
రాజు తన చేతిలో నుండు బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొన ముట్టెను. రాజు, రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను?
ఆమేన్.
ఆ
నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా,
అందరూ ఆమేన్ చెప్దామా? భోజన పానములు పక్కన పెట్టినప్పుడు జరిగేది ఏంటంటే నీ ఊహకు మించి దేవుడు కార్యం చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. నా ప్రజల శిక్ష పోవాలని ఈమె వచ్చి నిలబడాలనుకుంటే రాజు అంటాడు, నా రాజ్యంలో సగం పట్టుకుని ఎంత కావాలో అది తీసుకో, ఏం కోరుకుంటావు కోరుకో, నీ కోరికలకు హద్దులు లేవు, ఎంత కోరుకుంటే అంత నీ కోరికలు తీర్చడానికి నేను రెడీ అంటున్నాడు రాజు. హల్లెలూయా. పక్కనోళ్ళను రెండు చేతులు బట్టి ఇట్లా ఊపి చెప్పి బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ అని చెప్పండి. ఇంకొకసారి, God will bless you beyond your expectations, beyond your imaginations. నీ ఊహకు మించి తన కార్యం చేస్తాడు ఆయన. రాజ్యము మట్టుకు ఏమి చేయమంటున్నాడు? ఆమేన్. ఈ భూమి మీద ఉన్న రాజులు ఇవే అడుగుతారు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హేరోదు కూడా అదే మాట అన్నాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆ రాజ్యంలో సగం మటుకు నీకు ఇస్తా. ఆమె డ్యాన్స్ చూసి మురిసిపోయి అన్నాడు, హల్లెలూయా. అయితే ఈరోజు ఈ భూ సంబంధమైన రాజులు వాడిన మాట కాదు, భూ సంబంధులు వాడిన మాటతో కాదు. మనం ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో, ఎప్పుడైతే భోజనాలు పానాలు పక్కన పడేస్తామో, దేవుని కొరకు మనం నిలబడ్డానికి, ప్రజల కొరకు నిలబడ్డానికి ఇష్టపడతామో, ప్రభు ఏం చేస్తాడు తెలుసా? రాజ్యాలని మన చేతిలో పెడతాడు. దేవుని బిడ్డలారా, రాజ్యములని మన చేతులకు తీసుకొని వచ్చి పెడతాడు. దేవునికి స్తోత్రం. కోరుకో, నీకు ఏ రాజ్యం కావాలో కోరుకో, ఏ దేశం కావాలో అంటాడు. ఇండియా కోరుకుంటావా, పాకిస్తాన్ కోరుకుంటావా, బంగ్లాదేశ్ కోరుకుంటావా, ఆఫ్ఘనిస్తాన్ కోరుకుంటావా, ఇరాక్ కోరుకుంటావా, ఇరాన్ కోరుకుంటావా, అమెరికా కోరుకుంటావా, స్వీడన్ కోరుకుంటావా, యూరోప్ కోరుకుంటావా, ఏదైనా కోరుకో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇది ప్రవచనాత్మకంగా. Praise the Lord. అయ్యా, నేను పుట్టింది మారుమూల గ్రామం ప్రభువా, పెరిగింది మామూలు గవర్నమెంట్ మామూలు ప్రాంతం ప్రభువా, చదువుకుంది గవర్నమెంట్ స్కూల్లో ప్రభువా, టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయినాను ప్రభువా, నాయనా సరిగా నాయనా దేనికి పనికిరావు, గుడ్ ఫర్ నథింగ్ అని అందరూ చెప్తున్నారు ప్రభువా, బ్రతికే భారం అయిపోయింది, కష్టం అయిపోయింది, చూసుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు, ఆలోచించే వాళ్ళు లేరు, లేరు లేరు లేరు, ఒంటరి వాణ్ణి ప్రభువా అని ఒకవేళ నువ్వు ఇటువంటి ఇటువంటి భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఇటువంటి మార్గంలో గుండా నువ్వు వెళ్తున్నావు అంటే నీకు ఒక subhavaarta చెప్తున్నాను. భోజనము పానము పక్కన పడేసి యథార్థంగా నీ దేవుని సన్నిధిలో నువ్వు కూర్చుంటే నా దేవుడు నీకు ఇచ్చేది దేశాలనే ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు, రాజ్యాలనే ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు, కోరుకోమంటున్నాడు.
అడుగుము, జనములను స్వాస్థ్యంగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు ఇస్తానంటున్నాడు. నువ్వు చిన్న వ్యాపారం అడుగుతున్నావు, అనేకమైన వ్యాపారాలకు నిన్ను అధికారిగా దేవుడు నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు. ఒక చిన్న ఉద్యోగం నువ్వు అడుగుతున్నావు, నీ కింద పది మంది పని చేసే ఉద్యోగం దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. చిన్న చదువు చదివితే చాలు అనుకుంటున్నావు, గొప్ప డిగ్రీలు చదువుకునే కృప దేవునికి ఇవ్వబోతున్నాడు. ఆయనకు హద్దులు లేవండి, సరిహద్దులు లేవు, సరిహద్దులు లేవు. నేను నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయనకు ఎందుకు సరిహద్దులు లేవంటే హద్దులను సరిహద్దులను చేసిన వాడు ఆయనే కాబట్టి. హల్లెలూయా. సముద్రాలకు సరిహద్దులను ఏర్పాటు చేసిన వాడు ఆయన. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. మొదటి వాడు తిండితో పడిపోయాడు, ఇజ్రాయిల్ తిండితో పడిపోయారు. దేవునికి స్తోత్రం. మనం దాంతో పడొద్దు అన్నదే ఈరోజు బాధ. ఏమే ఏశావు తిండితో పడిపోయి జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు పక్కన పెడితే పక్కన పెడితే రాజ్యాలను ఇస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకిచ్చిన అధికారం ఏంటో తెలుసా? సర్వలోకానికి వెళ్ళండి అన్నాడు. వెళ్ళండి అన్నాడంటే దాని అర్థం ఏంటంటే ఆయన్నే పంపిస్తాను అంటున్నాడు, నువ్వు నిలబడితే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ భక్తిలో వైర్యం కనబడితే, నీ భక్తిలో రోషం కనబడితే, నీ భక్తిలో తెంపు కనబడితే, నీ భక్తిలో ఒక ప్రత్యేకత కనబడితే ప్రభు అంటారు, అడుగు, ఏం అడుగుతావు? హల్లెలూయా. నీకు ఇవ్వడానికి నా హస్తము కొరచ కాలేదన్నాడు. హల్లెలూయా. ఎంత అడుగుతావు అడుగు, ఏం అడుగుతావు అడుగు. దేవునికి స్తోత్రం. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు యేసయ్య. తట్టుడి మీకు తీయబడును అన్నాడు. వెతకుడి మీకు దొరుకును అన్నాడు. మీ సంతోషం పరిపూర్ణం అగుటకు నా నామములో మీరు ఏది అడిగినా నేను ఇస్తానన్నాడు. అది మనకున్న వాగ్దానాలు. చిన్న చిన్నవి అడగొద్దు. ఆమేన్, హల్లెలూయా. నా భారతదేశం అంతా ప్రభువా నరకముల నుండి పరలోకానికి తిప్పబడాలి ప్రభువా. నా భారతీయులందరూ కూడా మీ రక్తము చేత కడగబడాలి ప్రభువా. నా నా దేశములంతా కూడా, నా రాష్ట్రం అంతా, నా ప్రజలంతా కూడా మీ కలవరి రక్తం కిందికి రావాలి ప్రభువా. ఇటువంటి అడుగు. అన్న పానాలు మానుకొని, పిల్లోని పెళ్ళి, పిల్ల పెళ్ళి, ఆరోగ్యం, చిన్న చిన్నవి అవి, చిన్న చిన్నవి అవి. మొదట నా రాజ్యాన్ని వెతుకు, మొదట నా నీతిని వెతుకు, అన్ని నేను మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. నువ్వు వెతకడం ప్రారంభిస్తే అన్ని కాళ్ళ దగ్గర తెచ్చి పెట్టడం ఆయన పని అయి ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓ వండర్ఫుల్ జీసస్. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మా పెళ్లి రోజు నేను, నా భార్య, నాతో పాటు మా కుటుంబస్తులం కలిసి ఒక హోటల్కి వెళ్ళాం, కొంచెం చేంజ్ ఉంటుందని. దేవునికి స్తోత్రం. వెళ్ళి అక్కడ ఆర్డర్ చేశాం, పెట్టారు, తిన్నాం. తిన్న తర్వాత ఏం చేయాలి మనం? నేను బిల్ కోసం ఎదురు చూస్తున్నాను, ఎవరు రావడం లేదు. అన్నీ వడ్డించి పెట్టినోడు కనబడడం లేదు. వెతుకుతున్నాను, ఇంకొస్తాడులే ఇంకొస్తాడులేనని. ఇంక అందరం ఇంక పోదామా పోదామా అంటే ఆ పోదాం పోదామని, రైట్ అని నేను ఎక్కడున్నాడయ్యా ఆయన అన్నాను. అనగానే పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఏమయ్యా బిల్ అది అని అంటే, సార్ ఆల్రెడీ పేడ్ అన్నాడు. ఏమన్నాడు? కట్టేసినారు సార్ అన్నాడు. నాకు అర్థం కాలే, తిన్నది నేను, కట్టేది నేనే, నాకు ఎవర్రా కట్టారని. నేను ఎక్కడ బ్రదర్ అంటే అని అన్నాడు. సార్ అది చాలా సీక్రెట్ సార్ అన్నాడు. సీక్రెట్ కదా బాబు నాకు చెప్పు అంటే, లేదు సార్ ప్లీజ్, ఆ కట్టిన ఆయన అన్నాడు చెప్పొద్దు అన్నాడు. Praise Lord, హల్లెలూయా. దీనికి కారణం చెప్తాను. ఉదయం నుండి సాయంకాలం వరకు ఇంత కూడా విశ్రమం లేకుండా ప్రార్థనలో, మీటింగ్లలో, దాంట్లో దీంట్లో ఫుల్గా తిరిగాను ఆ రోజు. ఆయన రాజ్య సువార్తలో పిచ్చి పిచ్చిగా ప్రయాణం చేశాను, పిచ్చి పిచ్చిగా తిరిగాను. సాయంత్రం కొంతసేపు కుటుంబంతో గడుపుదామని వచ్చే లోపల నేను ప్రభు పని చేసినందుకు ప్రభు నా అవసరతనంతటినీ తీర్చాడు. హల్లెలూయా. నేను అన్నాను, సరేలే ఎవరు కట్టారో కనీసం క్లూ అయినా అయ్యా అంటే, అదంతా మాకు తెలియదు సార్, కానీ ఒకటి తెలుసు సార్, ఆయన లాయర్ సార్ అన్నాడు. ఆయన ఏమన్నాడు? ఒరే లాయర్లు అంటే ఇట్లా కూడా ఉంటుందా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది దేవుడు చేసే కార్యం. ఆమేన్. మీరు పాస్టర్లు కాబట్టి మీకు అందరు కడతారన్నా, మేము రెక్కాడితే కానీ అది నువ్వు అనుకుంటావు. కానీ వాక్యం ఏమంటదంటే యేసు క్రీస్తు అందరికీ ప్రభు, యేసు క్రీస్తు పక్షపాతము లేని దేవుడు. నువ్వు దేవుని పని చేయి, దేవుని పని చేయకుంటే నన్ను అడుగు చెప్తా. నువ్వు ఎప్పుడు నీ పనులే చేసుకుంటావు కాబట్టి దేవుడు నీ పని చేయడు.
అంతే కదా. నువ్వు ఏ కొలతతో కొలుస్తావో అది కొల కొలవబడుతుంది. నువ్వు దేవుని రాజ్యం కొరకు పిచ్చి పిచ్చిగా పరిగెట్టు, నీకు కావాల్సిన అన్ని పిచ్చి పిచ్చిగా మీ ఇంటికి వస్తాయి. నీ ఇంట్లో అన్ని ఉండాలని లోకంలో పిచ్చి పిచ్చిగా పరుగు పరిగెట్టు, దేవుడి రాజ్యం నీ లోనికి రాదు. అంతే. అందుకు ఒక దైవ సేవకుడు అంటాడు, దేవునికి ఏది ఇష్టమో మనం దాన్ని ఇష్టపడితే మనకు ఏది ఇష్టమో దేవుడు అది ఇష్టపడతాడట. దేవునికి ఏది ఇష్టమో అది నేర్చుకోండి ఫస్ట్, తెలుసుకోండి. అది భర్తకి ఏది ఇష్టమో అది నువ్వు తెలుసుకుంటే నీ సంసారం ఎప్పటికీ పచ్చగా ఉంటుంది. హల్లెలూయా. గుత్తొంకాయ ఇష్టం ఉంటే అదే పెట్టు, మార్కులు పడతాయి. కాకరకాయ తెచ్చిపెట్టినా అంటే స్తోత్రం బలి. హల్లెలూయా. మన ప్రియుడు యేసయ్య, ఆయనకి ఏది ఇష్టమో మనం తెలుసుకోవాలంటే నాలుగు సువార్తలు బాగా చదివాయి. ఆ నాలుగు సువార్తలు అర్థమైపోతుంది ఆయన మైండ్ అంతా కూడా. ఆయన ఏమేం చేశాడో, ఎట్లంటే చేశాడో, ఏం చేయాలనుకుంటున్నాడో, ఏం చేశాడో, మనం ఏం చేయాలనుకుంటున్నాడో ఆయన అక్కడ అన్నీ చెప్పాడు. అవి చేసేసే చాలు, ఇక ఏం పెద్ద, అందుకే ఇది పెద్ద బరువు లేదు, తేలిక. దేవునికి స్తోత్రం. నా కాడి, నా భారం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దానికి ఎందుకు తలకాయ కిందకేసి కాలు పైకేసి ఊ అంటుంటావు? అడుగుతున్నాడయ్యా ఆయన, నీకేం కావాలని అడుగుతున్నాడు. ఎస్తరమ్మా, పక్కన పెట్టినావు భోజనం, పక్కన పెట్టినావు పానీయం, ఇప్పుడు ఏం కావాలా నీకు? నా రాజ్యంలో సగం మట్టుకు కావాలా చెప్పు. Praise the lord. ఎవ్వరికి ఎవ్వరికి అడగనిది నీ దేవుడు నిన్ను అడుగుతాడు. ఎవ్వరికి ఇవ్వంది దేవునికి ఇస్తాడు. ఎవ్వరికి ఎవరి దగ్గర లేనిది దేవునికి ఇస్తాడు. ఎవరు అనుభవించింది నువ్వు అనుభవిస్తావు. నీవు నీ జీవితంలో, నీ తరంలో, నీ కుటుంబంలో, నీ వంశంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటావు. ఒక ప్రత్యేకమైన చెప్పాలా, మీ తల్లిదండ్రులకు లేని అవకాశం దేవునికి ఇచ్చాడు. మీ పిల్లలకు లేని అవకాశం దేవునికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మీ పితరులు, మీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు వాళ్ళకు లేని అవకాశం అంతా నీకు ఇచ్చాడు. అవునా కదా? హల్లెలూయా. Praise the lord. ఇది ఎస్తేరు జీవితంలో దేవుడు చేసిన కార్యం. ఆమేన్. లోపల ఉన్నోళ్ళు చేసినారు ఉపవాసాలు, లోపల ఉన్నోళ్ళు పక్కన పెట్టారు భోజనం, పానీయం, మంచి ఆహారం పక్కన పెట్టారు. దేవునికి స్తోత్రం. వాళ్ళకు వచ్చేది రాజభోజనం, అన్ని పక్కన పెట్టేశారు. దేవునికి స్తోత్రం. పక్కన పెట్టినందుకు దేవు ఆ ఎస్తేరు మీద అతనికి దయ పుట్టింది, ఎస్తేరు మీద అతనికి చూపు కలిగింది, ఎస్తేరు నిలబడేటట్టు చేసింది. అంతేకాదు, అడుగుతున్నాడు ఏం కావాలో తీసుకో, రాజ్యం కావాలో తీసుకో అన్న అంతగా అడగడం, అంత గొప్ప వాటిని, అంత అవకాశం ఎస్తేరుకి ఇచ్చాడు. కోటలో ఉన్న ఆమెకు. కోటలో బయట ఉన్నోడికి ఒక మాట చెప్పి ముగిస్తాను. హల్లెలూయా. ఆరో అధ్యాయం మొదటి వచనం చూద్దాం. దేవునికి స్తోత్రం. భోజనం పానం మనం మానుకుంటే ఏం జరుగుతుందో.
ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున
ఆ రాత్రి నిద్ర పట్టలేదని చెప్పండి, అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్. బయటున్నోడు ఎవరు? మొర్దెకై. మొర్దెకై భోజనం పక్కన పెట్టాడు, ఆహారాన్ని పక్కన పెట్టాడు, నీళ్లను పక్కన పెట్టాడు. ఆయన ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఉన్నాడు. అటువంటి వాడు చేసే ఉపవాసాలకు కోటలో ఉన్న రాజుగారికి నిద్ర పట్టలేదు. అన్నోళ్ళకు నిద్ర పట్టదు, అనిపించుకున్న వాళ్ళేమో గురకలు కొడతా ఉంటారు. హల్లెలూయా. అర్థం కాలేదు కొంతమందికి, ఎందుకంటే ఎప్పుడు మనమే అంటుంటాం కదా నిద్ర లేక, అన్న రాత్రి అంతా నిద్ర లేదన్న, పాదన పాదన ఓ పాదన. హల్లెలూయా. అనిపించుకో. Praise the lord. అన్నోడికి ఉండదు. ఏంటి ఎందుకు నిద్ర పట్టలేదంటే, ఎవరైతే భోజనాన్ని పానాన్ని పక్కన పెట్టి ఆయన సన్నిధిలో కూర్చున్నారో వాణ్ణి ఏ రీతిగా హెచ్చించాలో అన్న ఆలోచనలో వీరికి నిద్ర పట్టలేదు. దేవునికి స్తోత్రం. నిద్ర పట్టకుండా చేసి అవకాశం ఇస్తాడు దేవుడు. ఏం జరిగిందంటమ్మా? ఏం జరిగిందంట?
ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపించబడెను. ద్వారపాలకులైన బిగ్తాను తెరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు.
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజుగారికి నిద్ర పట్టలేదు. రాజుగారు ఏం చేశారు, ఏమేం జరిగిందో ఒకసారి రికార్డు తీసుకురండి, చరిత్ర చూద్దాం. గతం ఏమేమి జరిగినాయో, ఏం కార్యక్రమాలు జరిగినాయో, ఏమేం చేసినామో, ఏం చేయాలో, ఏం చేయబోతున్నామో అన్నీగా చదువుకుందామని పిలిపించి చదువురా అనగానే వాడు పేజీ ఇట్లా తిప్పగానే దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. తన ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, అనగా ఆయన సంకల్పపు చొప్పున పిలువబడతారో అటువంటి వారికి అన్ని మేలుకరంగా సమకూడి జరుగుతాయి. వంద ఫైళ్ళు ఉండొచ్చు, నీ ఫైలే రాజు చేతిలో పడుతుంది. హల్లెలూయా. వంద పరిస్థితులు ఉండొచ్చు, నీ పరిస్థితి వాళ్ళ చేతిలోకి వస్తుంది. హల్లెలూయా. వంద మంది ప్రమోషన్ లిస్ట్ లో నిలబడొచ్చు, నీ ప్రమోషన్ ఫైల్ బయటికి వస్తుంది. అది దేవుడు చేసే కార్యం. ఉపవాసం ఉంటే ఇన్ని పనులుంటాయి. అన్నం పక్కన పెట్టు, నిద్ర పక్కన పెట్టు, పానీయం పక్కన పెట్టు, హల్లెలూయా, అధిక రుచిని పక్కన పెట్టు, దేవునికి స్తోత్రం. పక్కన పెడితే నిన్ను హెచ్చించడానికి నిద్ర పడుతుంది. నిద్ర పట్టదు ఎవరికి. ఎవరైతే నిన్ను హెచ్చించాలనుకుంటారో వారికి నిద్ర పట్టదు. కరెక్ట్గా దేవునికి కరెక్ట్గా ఏది ఏది అవసరం, ఇప్పుడు ఏది కావాలో అదే పేపర్ మీదకి చేయబోయింది ఆయనకి. ఆమేన్. ఇద్దరు నపుంసకులయ్యా రాజుగారిని మీద కుట్ర పన్నారు. కుట్ర పడితే కోట బయట ఉన్న మొర్దెకై వాడు ఆ కుట్రను భంగం చేశాడు, మీ ప్రాణం తప్ప తప్పించాడయ్యా అనగానే, అవునా, మరి అతనికి ఏమైనా చేసిందా, ఏమైనా చేశారా లేదా అంటే ఏమీ చేయలేదయ్యా అన్నారు. దేవునికి స్తోత్రం. అన్న మరుక్షణమే అక్కడి నుంచి చదవమ్మా ఏం జరిగిందో.
రాజు ఘనపరచనాపేక్షించువానికి చేయదగినదేదైనను ఏమనగా రాజు ధరించుకొను ధరించుకొను రాజవస్త్రములను రాజు ఎక్కు గుర్రమును రాజు తన తల మీద ఉంచుకొను రాజకిరీటమును ఒకడు తీసుకొని రాగా గనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు గణచన గణపరచనాపేక్షించు వానికి ఆ వస్త్రములు ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతని నడిపించుచు రాజు గణపరచనాపేక్షించు వానికి ఈ ప్రకారముగా చెయ్యతగునని అతని ముందర చాటింపవలెను.
ఆ ఆ రాజు ధరించుకొను రాజవస్త్రం, రాజగుర్రం, రాజు ఆ కిరీటం, ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 ఆమేన్. ఇన్ని ఉంటాయన్నమాట. కిరీటం వచ్చేసింది, వస్త్రం వచ్చేసింది, గుర్రం వచ్చేసింది, బ్యాండు బాజాలు వచ్చేసినాయి, ఊరేగించే వాళ్ళు గుంపు రెడీ. హల్లెలూయా. ఒక్క మాట చెప్పాలంటే ఊరేగింపేగా విజయ ఉత్సవాలతో. హల్లెలూయా. ఇవన్నీ చేయాలయ్యా, ఇవన్నీ మన ప్రాంతంలో చేసే ఆచారమయ్యా, మన ప్రాంతంలో ఒక వ్యక్తిని మనం ఘనపరచవలసిన విధానమయ్యా అని రాజుగారికి చెప్పారు. చెప్పినప్పుడు ఏం జరిగిందట?
అందుకు రాజు, నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని రాజు గుమ్మమునొద్ద కూర్చునియున్న యూదుడైన మొర్దెకైకి అలాగుననే చేయుము. నీవు చెప్పిన దానిలో ఒక్కటియు విడువక అంతయు చేయుమని హామానునకు ఆజ్ఞ ఇచ్చెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ శత్రుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. ఈ హామాను అనేవాడు ఉరి కంబం సిద్ధపరచుకున్నాడు, సిద్ధపరిచాడు. ఎవరి కోసం? మొర్దెకైని రేపు ఉదయాన్నే దీనిపైన నేను వేలాదీశాల వాడిని చూడాలా, వాడి సావు చూసి సంతోషపడాలనుకున్నాడు. హల్లెలూయా. ఈ మొర్దెకై అనేవాడు, దేవునికి స్తోత్రం, భోజనం పానం అన్ని పక్కన పెట్టి దేవుని పాదాల దగ్గర ఉన్నాడు వాడు. వాడేమయ్యాడు? గుర్రం ఎక్కాడు. అందరూ ఆమెందని చెప్పండి. కిరీటం పెట్టించుకున్నాడని చెప్పండి. వస్త్రాలు వేయించుకున్నాడని చెప్పండి. ఓ రాజులాగా రాజు చేసిన ఘనతను ఓ ఘనపరచబడుతూ సాగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీడేమయ్యాడు హామాను? తల్ల మీద ముసుకేసుకొని అని ఏడ్చుకుంటా. సైతాన్ కాని పని అంతే. హల్లెలూయా. వాళ్ళు వాడు పండ్లు కొరుకుట ఏడుచుట వాని పని అది. నువ్వు కొరుకొద్దు పండ్లు. దేవుని స్తోత్రం, చిటపటాని. ఆమేన్. వాని పని అది. మన మన మనకు మనకు పండ్లు ఎందుకు ఇచ్చినాడంటే నవ్వడానికి. హల్లెలూయా. వానికి పండ్లు ఎందుకు ఇచ్చినాడంటే కచ్చ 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 కచ్చ. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు.
హల్లెలూయా. ఎవరైతే నిన్ను అవమానిస్తారో, ఎవరైతే నిన్ను నిందిస్తారో, ఎవరైతే నిన్ను బాధ పెడతారో, ఎవరైతే నిన్ను భయపెడతారో, ఎవరైతే నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారో, ఎవరైతే నిన్ను మోసం చేస్తారో, ఒక మాట చెప్తున్నాను, వాళ్ళ ద్వారా వాళ్ళ ముందు నిన్ను సన్మానించే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. నిన్ను ఘనపరిచే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. నిన్ను మహింపరిచే దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. ఈ రోజు తలదించుకున్నానని ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నీ తలను పైకెత్తు దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. హల్లెలూయా. వెంటనే రాలేదు, యూదుడు కాబట్టి రాలేదు ఆయనకు. ఆయన భోజనాన్ని పానాన్ని పక్కన పెట్టి భారముతో కూర్చున్నాడు దేవుని దగ్గర, బాధ్యతతో కూర్చున్నాడు దేవుని దగ్గర. అయ్యో నశించిపోతారయ్యా జనము, అయ్యో నీ స్వబిడ్డలు ప్రభా, మా పితరులకు వాగ్దానాలు చేసి బయటికి నడిపించి అరణ్యంలో పోషించి సంరక్షించి కాపాడి పన్నెండు గోత్రాలుగా ఏర్పాటు చేసి ఆ గోత్రాల్లో శ్రేష్టమైన గోత్రం యూదా గోత్రం అని ఒక గోత్రాన్ని పెట్టి నాయనా ఆ గోత్రంలో నుండి నీ కుమారుడు రావాల్సిన గోత్రాన్ని నాయనా వీరు టార్గెట్ చేశారయ్యా నాయనా అనుకుంటూ అతడు తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో అలమటించినందుకు దేవుడు ఏం చేశాడు తెలుసా? మొర్దెకైకి ఘనతను కలగజేశాడు. హల్లెలూయా. నువ్వు భోజనము పానము ఇవన్నీ పక్కన పెడితే, దేవుని పాదాల దగ్గర కూర్చుంటే చుట్టూరు శత్రులు ఉన్నారనుకో భయపడొద్దు, చుట్టూరు ఏడిసే వాళ్ళు ఉన్నారనుకో భయపడొద్దు, చుట్టూరు అసూయ పడే వాళ్ళు ఉన్నారనుకో భయపడొద్దు. అందరూ ఏడుస్తారన్నా, అందరూ అసూయ పడుతున్నారన్నా, అందరూ నా మీద రాలేస్తున్నారన్నా, అందరూ నా గురించి అనుకుంటున్నారన్నా, అందరూ నా గురించి కాబట్టి నేను రానన్నా, స్తోత్రం అన్న, అయిపోయిందన్న, క్లోజ్ అన్నా కాదనా. నిన్ను ఘనపరిచే అవకాశం, నిన్ను ఘనపరచడానికి అదే సమయం అన్న సంగతి తెలుసుకో. అన్యుల దగ్గర నువ్వు నిలబడినప్పుడు అన్యులు అదే విధంగా ప్రవర్తిస్తున్నారనుకో భయపడొద్దు. మొర్దెకైని జ్ఞాపకం చేసుకో, ఎస్తేర్ని జ్ఞాపకం చేసుకో, వాళ్ళు చేసినది చెయ్యి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ తలను పైకెత్తే దేవుని నువ్వు చూస్తావు. ఎక్కడైతే తల ఉంచుకున్నావు అక్కడే నిలబెడతాడాయనా. హల్లెలూయా. తీర్పరివి కాదు నువ్వు. తీర్పు వచ్చినప్పుడు ఏడవలసిన వాడవు నువ్వు, రోధించవలసిన వాడవు. అంగలార్పణ విద్యను ప్రతిరోజు అభ్యసిస్తుండాలి, ప్రతిరోజు ఏడుస్తుండాలి, ప్రతిరోజు కన్నీళ్లు పెడుతుండాలి, ప్రతిరోజు గుండెలు బాదుకుంటుండాలి. ఒకరోజు మధ్య ఆకాశములో ప్రభు మనను పరిశుద్ధులందరి ఎదుట గొప్పగా ఘనపరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ ఘనత ఎటువంటిదంటే భూమి మీద ఎంతమంది ఎంతమంది ఘనపరిచినా ఆ ఘనతకు సాటి రాదు దేవుని బిడ్డ. ఆ ఘనత కొరకే ఈ బాధలన్నీ కూడా. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, ప్రభు మెచ్చుకోవాలి మిమ్మల్ని అనండి.
ప్రభు మిమ్మల్ని ఘనపరచాలనండి. నిన్ను నువ్వు అనుకోద్దని, నిన్ను నువ్వు ఘనపరచుకోద్దని చెప్పు. ప్రజల ఘనత కొరకు ఏడ ఏడవద్దని చెప్పు. పెంట కుప్పల మీద ఉన్న వాళ్ళను సింహాసనాల మీద కూర్చోబెట్టే దేవుడు ఆయన. ఎస్తేరు యొక్క చిన్నాన్న మొర్దెకై అని కూడా రాజుకు తెలియదు. ఏం ఎస్తేరు, మీ మీ వాళ్ళ మీ చిన్నాన్న బయట ఉన్నాడు, అయ్యో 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 తీసుకురా తీసుకురా, కూర్చోబెట్టు అజయ్, ఇటువంటి ఏం లేవు. పోయేటప్పుడే చెప్పాడు ఎస్తేరుకి, మన అడ్రస్లు చెప్పొద్దు అన్నాడు. ఆమె మన పరిపాలన అంతా మన ప్రజలకు ఉండాలా, మన అడ్రస్లు వద్దు. నేనెవరో నువ్వు చెప్పొద్దు, నువ్వు ఎవరో నేను చెప్పా, కానీ జరిగే జరుగుతుండాలా. రికమెండేషన్ లెటర్లు నా గురించి పెట్టొద్దు. నువ్వు కోట లోపల చూసుకుంటా ఉండు, నేను కోట బయట చూసుకుంటా ఉంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు సంఘములు అటువంటి వాళ్ళు కావాలి. మందిరం అంటే ఒక కోట. ఈ కోట లోపల ఏం జరుగుతుందో చూసేవారు. ఈ కోటలో ఎంతమంది వెలిగించబడుతున్నారు, ఎంతమంది ఆరిపోతున్నారు, ఎంతమంది నులవెచ్చని స్థితిలో ఉన్నారు, ఎంతమంది మందిరానికి వస్తున్నారు, ఎంతమంది వచ్చేవారు ఆగిపోతున్నారు, ఎంతమంది వ్యాధుల్లో ఉన్నారు, ఎంతమంది రోగాల్లో ఉన్నారు, ఎంతమంది బాధలు ఉన్నారు. అటువంటి వారి కోసం ఇక్కడ ఉండి ఉపవాసాలు కన్నీళ్లు కార్చేవారు కావాలి దేవునికి. కోట బయట ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, ఎంతో మంది నరకానికి వెళ్ళిపోతున్నారు, ఎంతో మంది తేలికగా వెళ్ళిపోతున్నారు. అక్కడ బయట ఎదురు, అక్కడ బయట కా కాచుకొని ఉండేవారు కావాలి. మనకు రెండు డ్యూటీలు ఉన్నాయి, ఇక్కడ డ్యూటీ, బయట డ్యూటీ. బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంటారు కొంతమంది. పేరుకు విశ్వాసులు, name sake Christians, that's all. వాళ్ళకు పేరు కావాలి, ప్రత్యేక కావాలి, ఒక ఒక చీర ఉండాలా, దండలు ఉండాలా, శాలువ ఉండాలా, పద భజన కార్యక్రమాలు ఉండాలా. కాదు, ఆ రోజులు కాదు ఇవి. ఆమేన్. దేవుని తీర్పు రాబోతుంది, ఆ ఉగ్రత దినం దిగి రాబోతుంది. సాధ్యమైనంత వరకు దేశాలను మనం రక్షించుకోవాలా, సాధ్యమైనంత బయటలో ఉన్న వాళ్ళని అందరినీ దేవుని రాజ్యంలోకి నడిపించుకోవాలా. నీ తల్లిదండ్రులు ఉన్నారేమో, నీ అన్నదమ్ములు ఉన్నారేమో, నీ బంధుమిత్రులు ఉన్నారేమో, నీ స్నేహితులు ఉన్నారేమో. ఆమెను ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకున్నా ఏ కాదు. ఆత్మ విలువైనది. ఆత్మ ఒక్కసారి జారిపోతే మళ్ళా దాన్ని క్యాచ్ చేయడం చాలా కష్టం. డబ్బు జారిపోతే మళ్ళీ వస్తుంది, బట్ట జారిపోతే మళ్ళీ వస్తుంది, తిండి జారిపోతే మళ్ళీ వస్తుంది, కానీ ఆత్మ పోతే మళ్ళా రాడు. మా పాస్టర్ చూసుకుంటాడంటావా? భారం లేనోడా, బాధ్యత లేదానా? కోట లోపల ఏం జరుగుతుందని నీ భారం కూడా ఉండాలి. ఎస్తేరు భారం లాగా నీ భారం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కోటలో ఏం జరుగుతోంది, రాజు సమీక్ష మధ్యలో ఏం జరుగుతోంది, ఎన్ని దీపాలు ఆరిపోతున్నాయి, ఎన్ని దీపాలు ఆ ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి, అవి ఆరకుండా ఆరిపోయిన వెలిగించబడిలాగున మనం ప్రయత్నం చేద్దాం, మనం కన్నీళ్లు కారుద్దాం. ఇది కొన్నిసార్లు శక్తి చేత కాదు, ఇది బలము చేత కాదు, ఇది కనిపెట్టుకుంటే వస్తుంది. కాబట్టి ఉపవాసం ఉందాం, భోజనం పక్కన పెడదాం, పానం పక్కన పెడదాం అని ఇటువంటి భారం రావాలి మనకు.
ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రం. కోటల్లో ఉన్నవారు పక్కన పెట్టారు, కోట బయట ఉన్నవారు పక్కన పెట్టారు నాయన. ఇరువురు పక్కన పెట్టినందుకు ఘనమైన కార్యము జరిగింది ప్రభువా. సో మేము అటువంటి భారం మాలో కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు సంఘాలలో నులువెచ్చని స్థితి ప్రభువా, సంఘాలలో చల్లారిపోయిన స్థితి ప్రభువా, నాయనా ఉజ్జీవము ఆగిపోయిన స్థితినైనా నాయనా ఈరోజు సార్వత్రిక సంఘం ఎంతో భయంకరమైన పరిస్థితి గుండా వెళ్తున్నారయ్యా. నాయనా అక్రమాలు పెరిగిపోయినాయి, మొదటి ప్రేమలు చల్లారిపోయినాయి తండ్రి. నాయనా గర్విష్ఠులుగా, నాయనా తిండిపోతులుగా, నిద్రపోతులుగా, సోమరులుగా ప్రభా, నాయనా భయము లేని వారిగా, చిన్ నాయనా మీ రాజ్యం గురించిన చింత లేని వారిగా, ఆలోచన లేని వారిగా, నాయనా ఎవరు ఎక్కడ పోతే నాకేమని స్వార్థముతో కూడిన స్వార్థ ప్రియులుగా మార్చబడి రోజు ఎంతో మంది ఉండిపోతున్నారయ్యా. వారిని అందరినీ రేపాలంటే, వారందరినీ మండించాలంటే, వారందరినీ తిరిగి ఉజ్జీవంలోనికి తీసుకురావాలంటే, వారిని నిలబెట్టాలంటే, వాళ్ళని మీ ముందుకు తీసుకురావాలంటే నేను మేము ఆహారం పక్కన పెట్టాలని మాకు నేర్పించారు ప్రభువా. అందును బట్టి మీకు వందనాలయ్యా. అట్టి జీవితం మాకు దయచేయండి. అట్టి స్థితిలో మేము ముందుకు సాగడానికి కృప దయచేయండి. ఎంతమంది అయితే వాక్యం విన్నారో వాక్య ప్రకారం నడుచుకోవడానికి మీ కృప దయచేయండి. బిడ్డలు మీరు బ్లెస్ చేయండి నాయన, ఆశీర్వదించి దీవించమని మీకే స్తుతి ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.